జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
ఒక చోట ఇలాగే సభ జరుగుతుంది. ఆకాశానికి కింద భూమికి పైన దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు కదా, చేస్తూ ఉన్నాడు. రాగల కాలంలో కూడా ఆయన చేయబోతున్నాడు. మన దేవునికి పెట్టబడిన పేరు ఆశ్చర్యకరుడు. అంత మాత్రమే కాదు, లెక్కలేనని అద్భుత కార్యాలు చేయువాడు అని. ఎన్నో అద్భుతాలు దేవుడు చేశారు కదా. ఇలాగే కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అసలు ఈ భూమి మీద దేవుడు జరిగించిన అద్భుతాలన్నింటిలో గొప్ప అద్భుతం ఏంటి అని మాట్లాడుకుంటున్నారు. ఒక ఆయన అన్నాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడురా, అదిరా అసలు అద్భుతం అంటే అన్నాడు ఒక ఆయన. ఇంకొక ఆయన అన్నాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చడం కంటే నలభై సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలను అరణ్యంలో సమృద్ధిగా మన్నాన్నిచ్చి పోషించాడురా, అదిరా అద్భుతం అంటే. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వాళ్ళు నలభై లక్షల మంది ప్రజలు. మన ఇంటికి బంధువులు నలుగురు వస్తేనే వచ్చిన మొట్టమొదటి రోజు కోడిని కోస్తాం, కుక్కను కోస్తాం, మేకను కోస్తాం. రెండో రోజు కూడా కొంచెం ఉంటుంది ఆ ప్రేమ, మూడో రోజు వరకు ఉంటుంది. నాలుగో రోజు వచ్చేసరికి జాడీలో పచ్చడి, రోట్లో కారం. నాలుగో రోజుకే మనం విసిగిపోతాం రా. నలుగురిని పోషించడానికి అతిథుల్ని, ఇంకా చెప్పమంటే హైదరాబాద్ వాళ్ళ ఇంటికి, హైదరాబాదు హైదరాబాదులో ఉండే వాళ్ళ ఇంటికి బంధువులు రాకపోవటమే మంచిది. వాళ్ళు వచ్చారా ఈ చిన్న గదుల్లో ఇక పరిస్థితి వేరు. సరే, ఏదేమైనా అసలు అద్భుతం ఏంటంటే నలభై సంవత్సరాలు దేవుడు పోషించాడంటే అదిరా అద్భుతం అన్నాడు. ఇంకొక ఇంకొక ఆయన అన్నాడు, ఊరుకోరా, దానికి మించిన అద్భుతం తర్వాత చేశాడురా. వాళ్ళకు మాంసం కావాలంటే మోషేని అడిగారు, మాకు మాంసం కావాలి, ఈ మన్నా తిని మా నాలుక ఏమైంది, నాలుక చప్పబడిందా, మా నాలుక చప్పబడిందిరా, మాంసం తినాలనుకున్నాం. మోషేని అడిగితే మోషే అన్నాడు, ఎంతమందికి నేను ఎక్కడి నుంచి తెచ్చుకొచ్చేదయ్యా, నా వల్ల కాదయ్యా అంటే దేవుడు అంటాడు, మోషే యెహోవా బాహువు ఏవైనా తక్కువైందా, అదిగో అరణ్యం వైపు చేతులెత్తు, సముద్రం వైపు చేతులెత్తు అన్నాడు. అలా ఎత్తాడో లేదో సముద్రంలో నుంచి పూరేళ్ళు వస్తే ఆ పూరేళ్ళని ఏరుకొని వాళ్ళు ఎంత అద్భుతమైన వాళ్ళు అంటే నెల రోజుల పాటు నేను అప్పుడప్పుడు అనుకుంటా, అదే ఆత్మ మన మీదకు వచ్చిందమ్మా, ఇదేం కొత్తగా ఎక్కడి నుంచో రాలా. వీళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే అరణ్యంలో అంటారు, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మేము తిన్న కేకరగాయలు, మేము తిన్న చేపలు. ఆ తర్వాత ఒక మాట అంటారు, కొండల దగ్గర కూర్చొని మేము తిన్న మాంసం గుర్తొచ్చింది అంటారు. కొండల దగ్గర మాంసం ఎట్ట తింటారండి? ప్లేట్లో వేసుకొని తింటారు కదా. ఈ బ్యాచ్ ఎలాంటి బ్యాచ్ అంటే మాంసం ఉడుకుతూనే ఉంటుంది. మన బాల్య దిన జ్ఞాపకాలు కూడా అయ్యే. ఎక్కడి నుంచి ఈ స్పిరిట్ అంటే అక్కడి నుంచే పొయ్యిలో పెట్టి కాల్చుకోవటం, అదే కొత్తగా ఎక్కడి నుంచో రాలా. వాళ్ళు మాంసం తినాలని అంటే సముద్రంలో నుంచి దేవుడు పూరేళ్లను రప్పిస్తే నెల రోజుల పాటు మాంసం తిన్నారా. ఇక ఆ మాంసం తిన్న విధానం చెప్తే ఇక రేపు నుంచి మీరు మాంసం తినరు, అందుకని నేను చెప్పను. నెల రోజుల పాటు మాంసం పెట్టాడు దేవుడు, అసలు అదిరే అద్భుతం అన్నారు. దేవుడు జరిగించిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, బైబిల్లో కానీ మీ వ్యక్తిగత జీవితాల్లో కానీ దేవుడు జరిగించిన అద్భుతాలు లెక్కలేనన్ని. మరొకసారి ఎన్ని? యోబు భక్తుడు కూడా అంటాడు, లెక్కలేనన్ని అద్భుతాలు చేయువాడు ఆయనే. వండర్, లెక్కలేనన్ని అద్భుతాలు చేయువాడు. మీ జీవితంలో కానీ బైబిల్ జీవితంలో కానీ బైబిల్లో కానీ దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు కదా, మాట్లాడుకుందాం. మీకు ఇష్టమైన అద్భుతం ఏది అమ్మా? చింతల బస్ స్టాప్ దాటి సూరారం బస్ స్టాప్ దాకా వచ్చావు, చర్చి కాడకు రావాలమ్మా. మళ్ళా నా వైపు మాట్లాడే దేవుడు ఎవరా మనిషి? మాట్లాడే దేవుడు. ఏం పోయా చెల్లి మాట్లాడలేదేంటి నీతో? ఎక్కడున్నావు? మాట్లాడే దేవుడు, రైట్. ఇంకా నిజమే అది, మాట్లాడే దేవుడు. ఇంకా అక్క చెప్పండి, ఎవరు అన్నారు అక్కడ? మీరు చెప్పండి అమ్మా. మాట్లాడే దేవుడు అయిపోయింది అక్కడ, ఇంకా మళ్ళీ మాట్లాడే దేవుడు నా చుట్టూతో తిరిగితే అట్లా? కొత్త మాట చెప్పండి అమ్మ. ఇంటికాడ గొంతులు తెచ్చుకోండి అమ్మా, ఇంటికాడ కూడా ఎంత సైలెంట్గా ఉంటారా? చెప్పండి చెల్లి సులోచన చెప్పమ్మా.
మా జార్జిబాబు కంపెనీ ఇటమే అద్భుతం అండి, అంతేనా? అది కూడా అద్భుతమే. చెప్పమంటారా? ఆకాశం క్రింద భూమికి పైన దేవుడు జరిగించే అద్భుతాలన్నిటిలో అతి శ్రేష్టమైన అద్భుతం ఒక పాపిని పవిత్రునిగా మార్చటానికి మించిన అద్భుతం భూమి మీద మరొకటి లేదు. ఎన్ని అద్భుతాలు జరిగినా గుడ్డోడు చూపు పొందటం అద్భుతమే. అదే అద్భుతం హాస్పిటల్కి వెళ్ళినా జరగవచ్చు. ఒక గుండె జబ్బు కలిగిన వాడు ఎస్ ప్రార్థన చేస్తే బాగుపడటం అద్భుతమే. అదే గుండె జబ్బు కలిగిన వాడు హాస్పిటల్కి వెళ్ళి స్టంట్స్ వేసుకొని బాగుపరచబడగలుగుతాడు. గమనించండి, ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని అద్భుతం దేవుడొక్కడు మాత్రమే చేయగలిగే అద్భుతం ఏదో తెలుసా? ఒక పాపిని పవిత్రుడిగా మార్చగలిగిన దేవుడి సృష్టిలో ఎవరైనా ఉన్నారంటే మనం ఆరాధించే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రాగల ఈ డిసెంబర్ మాసంలో ఆ దయగల దేవుడు మనకు ఎలా ప్రత్యక్షం కాబోతున్నాడంటే యెహోవా మెకాదీష్. చెప్పండి చెప్పండి, స్వరం పెంచాలి. యెహోవా, మొత్తం చెప్పాలి, యెహోవా మెకాదీష్. యెహోవా మెకాదీష్ అనగా యెహోవా తన ప్రజలను పరిశుద్ధపరచువాడు, పరిశుద్ధపరచువాడు, పరిశుద్ధపరచువాడు. నేనంట రోగంతో చనిపోతే, నా వైపు చూడండి, రోగంతో చనిపోయినా నీతిగా బ్రతికితే పరలోకం వెళ్ళగలుగుతాం. కానీ పాపంతో చనిపోతే వాడు పరలోకానికి వెళ్ళలేడు. లోకంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. కానీ ఈ భూమి మీద జరిగే అద్భుతాల్లో ఒక అద్భుతాన్ని బట్టి పరలోకం అంతా పండగ చేసుకుంటా ఉంటుందట. మన అబ్బాయికి ఉద్యోగం వచ్చిందనుకోండి, ఇంట్లో పండగ వాతావరణమే కదా. ఆ సంవత్సరం మంచి మిగులుబడి ఒక కోటి రూపాయల ఆదాయం కంపెనీలో వచ్చిందనుకోండి, అది ఒక పండగ వాతావరణమే కదా. ఒక ఏడు సంవత్సరాలు వివాహమైన పది సంవత్సరాల తర్వాత ఓ మనవడు పుట్టాడు అనుకోండి, అది కుటుంబంలో పండగే కదా. భూమి మీద రకరకాల కార్యక్రమాల నిమిత్తం పండగ జరుగుతూ ఉంటే పరలోకంలో మాత్రం ఒక్క విషయం నిమిత్తం భూమి మీద ఆ కార్యం జరిగితే పరలోకం అంతా పండగ చేసుకుంటుందట. మిమ్మల్ని అడుగుతా, ఏ కార్యాన్ని బట్టి? బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఒక్క పాపి మారు మనస్సు పొంది ప్రభు తట్టు తిరిగితేనట, ఆ ఒక్క పాపి విషయమై దేవుడు ఒక్కడే కాదు, దేవదూతలు ఒక్కళ్ళే కాదు, పరలోకంలో ఉన్న పరిశుద్ధులు ఒక్కళ్ళే కాదు, ఒక పాపి మారు మనసు పొందే, ఒక పాపి మారు మనసు పొందితేనట పరలోకమంతా సంతోషం ఇస్తుందట. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం.
ఈ రాత్రి వాక్యం వింటున్న దైవజనమా, పరలోకానికి సంతోషాన్ని కలుగు చేసే వ్యక్తులుగా మనం బ్రతుకుదుంగాక. పరలోకమందలి తండ్రికి సంతోషాన్ని కలుగు చేసే వ్యక్తులుగా మనం బ్రతుకుదుంగాక. ఆ తండ్రి ఎవరో చెప్పమంటారా? నీకు ప్రాణభిక్ష పెట్టినవాడు, ఈ పదకొండు మాసాలు సజీవురాలిగా నిన్ను కాపాడినవాడు, ఈ పదకొండు మాసాలు రెప్పపాటు కాలమైన నీ మీద నుండి తన దృష్టి నిలపక, నీ నీ మీద నుండి తన దృష్టి తప్పించక, దివారాత్రులు కొనకక నిద్రపోక రేయింబవళ్ళు మనలను కాచిన దేవుడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? నీకు నాకు ప్రాణభిక్ష పెట్టినటువంటి వాడు. ఆ ప్రాణభిక్ష పెట్టిన దేవునికి, ఆ పరలోక రాజ్యానికి మనం సంతోషాన్ని కలుగు చేసేవారిగా ఉందుముగాక. ఏం చేస్తే దేవుడు సంతోషిస్తాడు? ఒక లక్ష రూపాయలు కానుక తీసుకొచ్చిస్తే దేవుడు సంతోషిస్తాడా? లేదు ఇలాంటి పెద్ద మందిరాలు కట్టిస్తే దేవుడు సంతోషిస్తాడా? కట్టించొద్దు, ఇవ్వొద్దు అని కాదు. వీటన్నిటికి మించి తమ్ముడా నా వైపు చూడు, దేవునికి అయిష్టమైనవి ఏవి నీలో ఉన్నాయో ఈ మాసాంతర కూటానికి వచ్చిన నీ బ్రతుకులో వాటిని విడిచిపెట్టి, ప్రభా మిగిలిన నా శేష జీవితమైనా నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా, భూమి మీద బ్రతికిన కొద్ది రోజులైనా నీ కొరకు పవిత్రంగా బ్రతుకుతానయ్యా, గడిచిన నవంబర్ మాసంలో బ్రతికినట్లుగా ఇక నేను బ్రతకనయ్యా, అక్టోబర్ మాసంలో నేను జీవించినట్లుగా నేను జీవించనయ్యా, నా పాప స్థితిని వదిలిపెట్టి మిగిలిన నా శేష జీవితం నీ కొరకు బ్రతుకుతానయ్యా అని ఈ రాత్రి మాసాంతర కూటానికి వచ్చిన నీ బ్రతుకులో నీ బ్రతుకును ఇంకొంచెం మార్చుకుంటే, నీ జీవితాన్ని ఇంకొంచెం మార్చుకుంటే, పరిశుద్ధత వైపు నువ్వు అడుగులు వేస్తే నిన్ను బట్టి పరలోకం పండగ చేసుకుంటా ఉంటుంది. అలాంటి సంతోషం పరలోకానికి ఇచ్చేవారిగా దేవుడు మనల్ని బలపరచునుగాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం గట్టిగా గట్టిగా గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనమా నా వైపు చూడు. ఈ సృష్టిలో దేవుళ్ళని పిలువబడిన వారు ఎంతమంది ఉన్నా ఒక పాపికి పరిశుద్ధతనివ్వగలిగే ఒకే ఒక్క దేవుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఇప్పుడు నేను మీకు ఏదైనా ఇవ్వాలంటే ముందు అది నా దగ్గర ఉండాలి కదా. నేను తెలుగులోనే చెప్పానమ్మా, ఏం చెప్పాను చెప్పండి? నేను మీకు ఏదైనా ఇవ్వాలంటే అన్నయ్య ఒక లక్ష రూపాయలు కావాలని నన్ను అడిగారు అనుకోండి, ఎప్పుడు ఇస్తా నేను? మీరు అడిగినప్పుడా? అడిగినప్పుడు కాదు, నా దగ్గర ఉంటే నా దగ్గర ఉన్న వాటిని నేను మీకు ఇవ్వగలుగుతాను. నా దగ్గర మీకు లేకపోతే నేను ఇవ్వలేను కదా. ఇప్పుడు ఈ రాత్రి మీకు వాక్యం ఇస్తున్నాను. మీకు వాక్యం వెనక మునుపు అడగండి. నాతో పాటు కాకినాడ నుంచి వచ్చిన పాస్టర్ గారు, మా ప్రభుదాస్ గారు అయితే ఎగ్జిట్ పోల్స్ చూస్తే బిజీలో ఉన్నాడు. ఎవరు గెలుస్తారా, ఎవరు గెలుస్తారా, ఎవరు గెలుస్తారా. నాకు తెలిసి ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినట్టుగా ఎంత హడావుడి చేశాడో. రైట్ చూడండి, నేను మాత్రం కాకినాడలో ఎక్కింది మొదలుకొని కారు నాకు తెలిసి నందిగామ వచ్చేదాకా బైబిల్ చదువుకుంటా. ఎందుకో తెలుసా? మీకు వాక్యం నేను ఇవ్వాలంటే ముందు అది నా దగ్గర ఉండాలి. ఒక పాపికి పరిశుద్ధత ఇవ్వాలంటే ముందు ఆ దేవుని దగ్గర పరిశుద్ధత ఉండాలి. వెతకండి, వెతకండి, వెతకండి. దేవుడిని పిలువబడిన వారు తలలో వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో అంతకంటే ఎక్కువ ఉండి ఉండొచ్చు, కానీ పరిశుద్ధత కలిగిన ఒకే ఒక్క దేవుడు, పవిత్రత కలిగిన ఒకే ఒక్క దేవుడు, మనం ఆరాధించే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఒక పాపిని పవిత్రునిగా మార్చగలిగినటువంటి వాడు, పవిత్రుని పరిపూర్ణతలోకి సంపూర్ణతలోకి మార్చగలిగినటువంటి వాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అక్కడ దాకేందుకండి, మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం ఉంది కదా, నా వైపు చూడండి. ఈ గ్రంథానికి పెట్టబడిన పేరేంటి అనలరా? ఎప్పుడు ఈ గ్రంథాన్ని హత్తుకోండి, ముద్దాడండి. అని ముద్దాడటం అంటే ఎట్లా ముద్దు పెట్టుకోమని కాదయ్యా, మరలా పాత రో ఆ రోజుల్లోకి వెళ్ళిపోతారు. నిద్రపోయేటప్పుడు తల కింద బైబిల్ పెట్టుకోవటం అది కాదు, అది కాదు. లేఖనాల్లో రాయబడిన ప్రతి మాటను ముద్దాడండి, ముద్దాడండి, ముద్దాడండి. ఈ గ్రంథానికి పెట్టబడిన పేరేంటి? అసలు ఈ గ్రంథానికి ఏ పేరు పెట్టాలని ఆ రోజుల్లో భక్తుల మధ్య తర్జన భర్జన జరిగింది. ఒక ఆయన అన్నాడు, ఇది ప్రేమ గ్రంథం అని పెడదామన్నాడు. నిజమే, నేను మొన్న ఈ మధ్య కూడా చెప్పే కదా, బైబిల్ అంతటిని మిక్సీలో వేసి రసం తీస్తే బైబిల్ సారాంశం అంతా రెండే రెండు అక్షరాలు. అది బోయాస్ గట్టిగా చెప్పు, నువ్వు ఒక్కడో చెప్పు చాలు, మీరు ఆగండి అమ్మా. బోయాస్ చెప్పు, బైబిల్ సారాంశం అంతా చాలు. దాన్ని బట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రేమ గ్రంథం అని పెడదాం అనుకున్నారు. ఒక భక్తుడు అన్నాడు, ఇది ప్రేమ గ్రంథం వాస్తవమేనయ్యా, దానికి మించి దీనికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు పెడితే సరిపోద్దయ్యా అన్నాడు. ఎందుకు దీనికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు పెట్టారో తెలుసా? రెండు కారణాలు చెప్తాను. మన తెలుగు బైబిల్లో ఒక వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు ఉంటాయి. ఒక వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు ఉంటాయి. ఈ ఒక వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు ఉన్నటువంటి బైబిల్లో పరిశుద్ధత అనే మాట కానీ, పరిశుద్ధతకు సంబంధించిన మాట కానీ ఒక వెయ్యి ఎనభై పర్యాయాలు రాయబడి ఉంటాయి. పాత నిబంధనలో ఎనిమిది వందల ముప్పై సార్లు, క్రొత్త నిబంధనలో రెండు వందల యాభై సార్లు. Right, thank you. ఒక వెయ్యి ఎనభై పర్యాయాలు పరిశుద్ధత అనే అక్షరాలు రాసి ఉంటాయి, పరిశుద్ధతకు సంబంధించినవి. అసలు ఉన్న పేజీలన్నీ అరే ఉన్న పేజీలన్నీ ఎన్ని? ఒక వెయ్యి ఇరవై తొమ్మిది. ఎన్నిసార్లు పరిశుద్ధత అనే పేరు రాసి ఉంది అంటే ప్రతి పేజీలో ప్రతి పేజీకి పైగా ఈ గ్రంథంలో పరిశుద్ధత అనే పేరు రాయబడి ఉంది. అంత మాత్రమే కాదు, పరిశుద్ధత అనే పేరు రాయబడటం మాత్రమే కాదు, ఈ గ్రంథాన్ని హృదయపూర్వకంగా చదివిన వాడు వాడు ఎంత ఘోర పాపైనా ఆ ఘోర పాపిని పవిత్రుడిగా మార్చగలిగిన శక్తి ఈ గ్రంథములో ఉన్నది గనుక ఈ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు పెట్టడం జరిగింది. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. నా వైపు చూడండి, నన్ను మార్చింది ఈ గ్రంథం కాదా? నిన్ను మార్చింది ఈ గ్రంథం కాదా? నిన్ను మార్చింది ఈ గ్రంథం కాదా? దొంగలను దొరలుగా మార్చింది ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిలే. యేసయ్యకి మహిమ కలుగును గాక. చెప్పండి చెప్పండి. అందుకని ఈ గ్రంథానికి ఏమని పేరు పెట్టారు? చెప్పాలి చెప్పాలి. ఈ గ్రంథం ఏ దేవుని గూర్చి ప్రకటిస్తుందో మరి విశేషంగా ఆ దేవుడు పరమ పవిత్రుడై ఉన్నాడు, పరమ పవిత్రుడై ఉన్నాడు. ఆ మధ్య ఒక ఆయన తెలియక ఇట్లా అన్నాడు, వాళ్ళందరినీ నా ప్రభు రక్షించునుగాక, వాళ్ళను దేవుడు శిక్షించకుండా ఉండునుగాక, మనలను కనికరించినట్లుగా ఆ మహానుభావులను కూడా దయగలిగిన దేవుడు కనికరించునుగాక. ఒక ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని గురించి ఏమన్నాడో తెలుసా? ఇది పరిశుద్ధ గ్రంథం కాదండి, బూతు గ్రంథం అన్నాడు. అందరం ఒకసారి చేతులెత్తి ఆ మాట అన్న ఆ మహానుభావుణ్ణి ఈ రాత్రే దేవుడు దర్శించి తన తట్టు త్రిప్పుకొనుగాక, వారి మనోనేత్రాలను దేవుడు వెలిగించినట్లుగా చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఆమేన్. ఎందుకు దీన్ని బూతు గ్రంథం అన్నాడంటే, లోతు తన కుమార్తెలు చేసిన తప్పును గూర్చి బైబిల్లో రాయబడి ఉంది, అందుకని ఇది బూతు గ్రంథం అన్నాడు. దావీదు బత్షెబతో చేసిన పాపాన్ని గూర్చి గ్రంథంలో రాసి ఉంది, అందుకని ఇది బూతు గ్రంథం అన్నాడు. దైవజనమ, ఆ తప్పు చేసింది దేవుడు కాదు, మనుష్యులు. ఆ కాలంలో మనుషులు ఏం చేశారో, మనుషుల మధ్యలో ఏం జరిగిందో, మనుషుల మధ్యలో జరిగిన సమాచారాన్ని దేవుడు రాసించాడే కానీ ఈ తప్పు చేసింది, ఈ పాపం చేసింది సౌండ్ పెంచాలా? ఒకవేళ ఆ దేవుడే గనక తప్పు చేసి ఉంటే, నో డౌట్ దేవుడే ఆ తప్పు చేసి ఉంటే తప్పకుండా అది బూతు గ్రంథం అయ్యేది. దైవజనమా, పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ తప్పు చేసింది మనుషులు కానీ, ఎస్ మనుషులు కానీ దేవుడు కాదు.
ఆ కాలంలో దావీదు ఏం చేశాడో అది రాయబడింది. ఆ కాలంలో లోతు ఏం చేశాడో అది రాయబడింది. ఆ కాలంలో యోసేపు ఏం చేశాడో, దేవుని కొరకు ఎంత నీతిగా బ్రతికాడో అది రాయబడింది. ఇప్పుడు మీరు అడగొచ్చు, కొంతమంది అంటారు, ఒకవేళ ఆ రోజుల్లో జరిగిన సమాచారాలన్నీ రాస్తే ఈ గ్రంథానికి చరిత్ర గ్రంథం అని పేరు పెట్టవచ్చుగా. నా మాట మీకు వినపడిందా? ఏ పేరు పెట్టవచ్చు? చరిత్ర గ్రంథం అని పేరు పెడితే ఆ కాలంలో జరిగిన విషయాలు రాశారు కాబట్టి ఇది చరిత్ర గ్రంథం అని అనొచ్చు కదా. మరి చరిత్ర గ్రంథం అనకుండా దీనికి పరిశుద్ధ గ్రంథం అని ఎందుకు పేరు పెట్టారు? ఎందుకు పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టారో తెలుసా? ఆ కాలములో ఆ భక్తులు పాపం చేస్తే వాళ్ళను దేవుడు శిక్షించిన విధానం, పాపాన్ని సహించలేని విధానం, పాపం చేసిన వాడిని దేవుడు ఎలా శిక్షించాడు, నీతి కలిగిన ప్రజలను పెంట కుప్పల మీద నుంచి ఎలా దేవుడు లేవనెత్తాడో, దేవుడు ప్రజలకు తీర్పు తీర్చిన విధానాన్ని బట్టి ఆయన పరిశుద్ధుడైన దేవునిగా ప్రకటించబడ్డాడు. ఈ గ్రంథాన్ని కూడా పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టబడింది. యేసయ్యకి మహిమ కలుగును గాక. కొంతమంది కూడా వచ్చి అంటారు, మీ బైబిల్లో మీది బూతు పుస్తకం, దావీదు అట్లా. ఒరి పిచ్చోడ, తప్పు చేసింది మనిషే, నా దేవుడు కాదు. దావీదు తప్పు చేస్తే నా హృదయానుసారుడిని పిలువబడిన దావీదును కూడా దేవుడు ఉపేక్షించలేదు. ఒక గొర్రెకు ప్రతిగా, ఆ సౌండ్ పెంచాలా, ఒక గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు వధించబడ్డాయి దావీదు కుటుంబంలో. అంటే ఈ దేవుడు ఎవరో తెలుసా? పాపముతో కాంప్రమైజ్ అయిపోయేవాడు కాదు. పాపిని క్షమిస్తాడేమో కానీ పాపాన్ని సహించలేని పరమ పవిత్రుడైన దేవుడు. ఆ దేవుణ్ణి గూర్చి ఈ గ్రంథం రాసి, ఆ దేవుణ్ణి గూర్చి ఈ గ్రంథం ప్రకటిస్తుంది కనుక ఈ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు తప్ప ఇంకే పేరు సరిపోతుంది. ఇది ఎప్పటికీ ఎన్నటికీ పరిశుద్ధ గ్రంథమే. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. నేనంట ఇది అద్భుతాలకే కిరీటం, అద్భుతాలకే మహా అద్భుతం. ఏంటా మహా అద్భుతం? ఒక పాపి పవిత్రుడిగా మార్చటానికి మించిన అద్భుతం భూమి మీద మరొకటి లేదా. పాపంలో బ్రతుకుతున్న ప్రతి చెల్లిని పవిత్రురాలిగా దేవుడు మార్చునుగాక. పాపంలో బ్రతుకుతున్న ప్రతి యవన బిడ్డను పవిత్రుడిగా దేవుడు మార్చునుగాక. పవిత్రులుగా బ్రతుకుతున్న వారు అతి పరిశుద్ధతలో అడుగు పెట్టేటట్లుగా, సంపూర్ణతలో అడుగు పెట్టేటట్లుగా యెహోవా మెక్కాదీషిగా, యెహోవా పరిశుద్ధపరచు దేవునిగా మనందరి బ్రతుకులో దేవుడు గొప్ప కార్యం చేయునుగాక.